మీ వైట్ పేపర్ కూడా రాసిస్తాం, దగ్గరికి వెళ్తాం. వెళ్ళిన తర్వాత మీరు ఎవరో ఎంఆర్ని ఎవరో పెడితే రిప్రజెంటేషన్ ఇస్తాం, వచ్చి వచ్చేస్తాం. కానీ అవుటర్స్ దగ్గర కూర్చొని పెట్టి గిరిజనులు ఇక్కడ ఆపడం అయితే మాత్రం ఇది చాలా తప్పు.
అక్కడ అక్కడ ఆడలేరు, వాళ్ళు దూరం పెట్టేస్తారు.
ఇది ఈ ల్యాండ్ ఆర్డర్ కరెక్ట్ కాదు.
అక్కడ ఎవరు లేరు సార్, రైతులు ఎవరు లేరు సార్, అక్కడ ఎవరు లేరు.
ఇగో ఇది గిరిజనులు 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 ఇది కరెక్ట్ కాదు సార్.
మేము రైతుల ముస్లింలు మాది. అక్కడ ఎవరు లేరు సార్, అక్కడ ఎవరు లేరు, అక్కడ ఎవరు లేరు, రైతులు ఎవరు లేరు, అవుటర్స్ బయట వాళ్ళు వచ్చారు.
దగ్గరికి వెళ్దాం పదండి.
నా పేరు సన్యాసరావు అండి. మాది ఎస్కోట మండలం మున్సిపల్ గ్రామం. మాది జిందాల్లోనే సుమారు ఆరు ఎకరాలు పోవడం జరిగింది. ఆ రోజుల్లోనే రెండు వేల ఆరు రెండు వేల ఏడు ఆ టైంలో కంపెనీకి భూమి ఇవ్వడం జరిగింది. కంపెనీ వస్తే మా భవిష్యత్తు బాగుంటుంది, మా పిల్లల భవిష్యత్తు బాగుంది, మా నాన్నగారు సంపాదించిన ఆస్తి ఆరు ఎకరాలను కూడా కంపెనీకి ఇవ్వడం జరిగిందండి. ఆనాడు రెండు వేల రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో ఇచ్చామండి. రెండు లక్షల ఐదు ఐదు వందలకి ఇచ్చాము ఎకరా. కంపెనీ కడితే బాగుంటుందని ఇచ్చాము. కనీసం ఇప్పుడు కంపెనీ నిర్మాణం నిర్మాణం జరగలేదండి. రెండు వేల పదమూడులో ఏదైతే జీవో పెట్టాడో ఆ జీవో జీవో రద్దు చేయాలి ఖచ్చితంగాను. రద్దు చేసి మా కంపెనీకి కంపెనీ వచ్చి రావడం వల్ల మాకు న్యాయం జరుగుతుందని భూములు ఇవ్వడం జరిగింది. ఆ కంపెనీలోని భాగస్వాములు ఉండే షేర్లు ఆరు నెంబర్లు కూడా రావడం జరిగిందండి. జరిగిన కనీసం మాకు జిందాల్ కనకారావు అనే ఒక ఆయన అక్కడ ఉన్నాడు, కంపెనీలో ఉన్నాడండి యాజమాన్యంలో. ఆయన కనీసం పట్టించుకోలేదు. ఈరోజు జిందాల్ భూములని వ్యాపారం చేస్తున్నాడండి ఆయన. మొత్తం భూములన్నీ కూడాను రెండు లక్షల రూపాయలు ఇచ్చిన భూములు ఈ రోజేమో యాభై లక్షలు డెబ్బై లక్షలు అమ్ముకుంటుండు. జిందాల్ కంపెనీ కనీసం కంపెనీ వచ్చి నిర్మాణం చేసి మాకు సమాధానం చెప్పాలి. కంపెనీ యాజమాన్యం వచ్చి మా రైతులతో ఒకసారి మీటింగ్ పెట్టి మా బాధలన్నీ మాకు మా కష్టకాలన్నీ అడిగి తెలుసుకోవాలి. ఆనాడు రెండు వేల ఏడు ఎనిమిదిలో ఇచ్చిన భూములన్నిటి కూడా పదకొండు వందల సుమారు పదకొండు వందల ఎకరాలు సుమారు ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు ఈ నాలుగు పంచాయతీల భూములన్నీ ఎప్పుడు కూడా మేము ఎప్పుడు మంచి చెడైన కంపెనీ వస్తే బాగుపడదు ఎంతో ఆస్తి ఇవ్వడం జరిగింది.